హలో నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. సో మొత్తానికి భారీ స్కోర్ చేస్తుందనుకున్న హైదరాబాద్ 190 పరుగులకే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇది హైదరాబాద్ ఫెయిల్ అయిందా బ్యాటింగ్ లో, లేకపోతే లక్నో బౌలర్స్ సక్సెస్ అయ్యారంటే ఇద్దరు కరెక్ట్ అయ్యారని చెప్పాలి. ఎందుకంటే సడన్ గా వరుసగా 2 వికెట్లు పడిపోవడం హైదరాబాద్ దెబ్బ అయితే, పకడ్బందీ బౌలింగ్ వ్యూహం, మంచి ఫీల్డింగ్ లక్నోకి కలిసి వచ్చిన అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. యాక్చువల్గా మంచి ఫామ్ లో ఉంది కాబట్టి హైదరాబాద్ టీం అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఈవెన్ నేను కూడా ఎక్స్పెక్ట్ చేశాను ఈ మ్యాచ్ అయితే 250 దాటొచ్చు స్కోరు, 250 కాకపోయినా 250 అంటే మరీ అత్యాశ అవుతుందేమో, కానీ 200 ఖచ్చితంగా క్రాస్ అవుతుంది అనుకున్నాను. నా అంచనాలకి నేను ఎక్స్పెక్టేషన్ చేసిన దానికి ఒక 10 రన్స్ తక్కువగానే, అంటే 190కి ఓవర్స్ అయిపోయినాయి 9 వికెట్లు. అయితే లక్నోని మాత్రం అభినందించి తీరాలండి, బాగా బౌలింగ్ చేశారు, మంచి ఫీల్డింగ్. శార్దూల్ ఠాకూర్ మీద యాక్చువల్ గా హోప్స్ లేవు, బట్ అనూహ్యంగా వరుసగా 2 వికెట్లు తీశాడు. ఒకవేళ హ్యాట్రిక్ పడితే ఎలా ఉండే సిచ్యువేషన్ చెప్పలేం, కానీ అది కూడా మెయిన్ బ్యాట్స్మెన్స్ అవుట్ చేయడం తోటి సో ఆ టీం అనుకున్న స్కోర్ సాధించలేదేమో అనిపించింది. nitish kumar reddy బ్యాట్ జులిపిస్తాడు అనుకున్నాను, బట్ యావరేజ్ గా పర్లేదు. అండ్ క్లాసెన్ అనుకోకుండా అవుట్ అయ్యాడు, రన్అట్. అది ఇంకా ఒకవేళ క్లాసెన్ క్రీజ్ లో ఉన్నా కూడా బాగానే ఉండేది. సో హెడ్ మాత్రం బాగా ఆడాడు. స్టార్టింగ్ నుంచి ఒక లైఫ్ వచ్చింది హెడ్ కి, మంచి చేతిలోకి వచ్చిన క్యాచ్ డ్రాప్ చేశారు. అక్కడ నుంచి అంటే లైఫ్ వచ్చింది కదా కాస్త స్లోగా ఆడతాడు అనుకున్నాం, కానీ అదే దూకుడు కొనసాగించాడు. ట్రావిస్ హెడ్ మాత్రం చాలా బాగా ఆడాడు. ఒకరే కాదు ఆల్మోస్ట్ అందరూ ఆడడానికి ట్రై చేశారు. అండ్ లక్నో కూడా వీళ్ళు ఆడడానికి ట్రై చేస్తే వాళ్ళు కట్టడి చేయడానికి ట్రై చేశారు. సో హోరా హోరీగానే మ్యాచ్ అయితే బాగా రసపట్టుగా ఉన్నింది. ఇప్పుడు అసలు విషయం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. 191 పరుగుల స్కోర్ చేజ్ చేయడానికి లక్నో రంగంలోకి దిగబోతుంది. మరి ఏంటి లక్నో బ్యాట్స్మెన్ ఏ విధంగా ఆడబోతున్నారు? సో హైదరాబాద్ బ్యాట్స్మెన్ కు ధీటుగా సమాధానం చెప్తారా లేకపోతే ఎలా ఉండబోతుంది అనేది సర్వత్రా ఆసక్తి. హైదరాబాద్ ఫ్యాన్స్ అయితే మాత్రం నాకు ఎందుకో గ్రౌండ్ లో కొంచెం అసంతృప్తిగా కనిపించారు. ఎందుకంటే ఫ్యాన్స్ అన్న తర్వాత ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదేమో మన హైదరాబాద్ టీం అన్నట్టుగా ఉన్నారు. ఎనీవే 190 అయితే అదేం పెద్ద ఈజీ స్కోర్ అయితే కాదు, T20లో మంచి స్కోరే చేశారు. సో మరి ఇంకా చేసింగ్ లో లక్నో ఏ విధంగా ముందుకెళ్తుందో చూద్దాం.